తెలుగుదేశం పార్టీకి సంబంధించిన టీవీ ఛానల్ సోషల్ మీడియాలో నా రెండో అల్లుడు డాక్టర్ నా మీద చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. కొన్ని టీవీలు ప్రచారం కూడా చేశాయి. వాస్తవంగా దాని మీద నేను మాట్లాడాలని అనుకోలేదు. కొన్ని ఛానల్స్ ఫోన్ చేసి వివరణ అడిగాయి. నేను కామెంట్ చేయదలుచుకోలేదు. ఇది నా ఫ్యామిలీ విషయం అని చెప్పాను. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పొన్నూరు వచ్చి మా అల్లుడి విషయాన్ని కామెంట్ చేశాడు. రాంబాబు అల్లుడు కూడా ఆ బాబు మీద కామెంట్ చేశాడని చెప్పాడు. పవన్ కళ్యాణ్ మీటింగ్ జనం కూడా పెద్దగా లేరు. ఆయన మాట్లాడిన తర్వాత దీన్ని ఎలా వదిలేయటానికి వీల్లేదు. జరిగిన విషయం అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూర్తిగా నా ఫ్యామిలీ విషయం. నా రెండో కుమార్తెకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ఒక పాప. ఫ్యామిలీలో వివాదం రావటం వల్ల సంవత్సరాల నుంచి నా కూతురు, నా మనవరాలు నా సంరక్షణలో ఉన్నారు. నా రెండో అల్లుడు ఎటువంటి సహాయం చేయకుండా వదిలేశాడు. కూకట్పల్లి కోర్టులో డైవర్స్ కోసం అప్లై చేసుకున్నాడు. ఇది పూర్తిగా నా ఫ్యామిలీ విషయం. 13వ తారీఖు ఎన్నికలు ఉన్న సందర్భంలో 5వ తారీఖున ఒక వీడియో రిలీజ్ చేశాడు. నేను దుర్మార్గుణ్ణి, దుష్టునని, వాళ్ళిద్దరూ డాక్టర్లు. డిస్ప్యూట్ చెప్పేలా చెప్పాలనుకోలేదు. కూతురు కుటుంబం లేకపోతే దాన్ని బహిర్గతం చేయాలనుకోరు ఎవరు. ఆ కూతుర్ని అభ్యంతరంగా వదిలేస్తే నా కూతుర్ని ఆమె కొడుకు కూతుర్ని సంరక్షిస్తూ ఉంటున్నాను. నా కూతుర్ని చదివించుకుంటున్నాను. తన కాళ్ల మీద తను నిలబడాలనే ఉద్దేశంతో చదివించాను. ఆమె ఇప్పుడు ఉద్యోగం చేస్తోంది. దుర్మార్గుడు నా కూతురిని వదిలేసిన, ఆమె కొడుకు కూతుర్ని వదిలేసిన దుర్మార్గుడు. నా అల్లుడు మాటల వెనుక పవన్ కళ్యాణ్ ఉన్నాడు. చంద్రబాబు సపోర్ట్ చేస్తున్నాడు. ఇది దుర్మార్గం కాదా? ఫ్యామిలీ విషయం అంతగా తీసుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలని అనుకోవటం దుర్మార్గులు. అల్లుడు కూతురి విషయంలో నా కూతుర్ని సపోర్ట్ చేస్తున్నాను. కీలకమైన సమయంలో పవన్ బాబు నా అల్లుడిలో పరకాయ ప్రవేశం చేస్తున్నారు. పవన్కి బాబుకి అర్థం కావాలని చెప్తున్నాను.
అని నేను సున్నితంగా తప్పుకునే ప్రయత్నం చేశా. అయితే ఈరోజు మధ్యాహ్నం అనుకుంటాను, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పొన్నూరు నా తమ్ముడు అంబటి మురళి కృష్ణ పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి తెలుగుదేశం తరపున వచ్చి మా అల్లుడి విషయాన్ని కూడా కామెంట్ చేశాడు. రాంబాబు గారు అల్లుడు కూడా రాంబాబు గారు దుర్మార్గుడు, ఓటేయొద్దని అంటున్నాడు అనేటువంటి మాట, ఇంకా ఏయో పిచ్చి పిచ్చిగా కొన్ని మాటలు మాట్లాడారు. అవి నేను చూశాను, జనం కూడా పెద్దగా లేరు. అది మాట్లాడిన తర్వాత దీన్ని ఇలా వదిలేయడానికి వీల్లేదు, నేను కూడా మీడియా ముందుకు వచ్చి జరిగిన విషయాలను చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో మీ అందరికీ ఈ మీడియా సమావేశంలో అందుబాటులోకి రావటం జరిగిందని మనవి చేస్తున్నాను. Purely it is a family issue, it is a dispute also. నాకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. నా రెండవ కుమార్తె అంబటి మనోజ్ఞ డాక్టర్, MBBS పూర్తి చేసుకుంది.
గుండబోలు గౌతమ్కి ఇచ్చి వివాహం చేశాం. వారికి ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ఒక పాప. ఆ పెళ్ళికి చాలామంది మన నియోజకవర్గ ప్రజలు కూడా వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి ఆశీర్వదించాడు. తర్వాత కాలానుగుణంగా ఫ్యామిలీలో డిస్ప్యూట్ రావడం జరిగింది నా కూతురికి, నా అల్లుడికి. సుమారుగా 3-4 సంవత్సరాల నుంచి నా కూతురు, నా మనువరాలు, మనువడు నా సమక్షంలోనే ఉన్నారు, నా పర్యవేక్షణలోనే ఉన్నారు. నేనే వారిని ఆర్థికంగా ఆదుకుంటున్నాను. నా రెండవ అల్లుడు గుండబోలు గౌతమ్ ఏ విధమైనటువంటి సహాయం చేయకోకుండా వదిలేశాడు. ఇద్దరికి డిస్ప్యూట్ ఉంది. ఆ డిస్ప్యూట్ మీద నా అల్లుడు గుండబోలు గౌతమ్ కూకట్పల్లి కోర్టులో డైవర్స్ కోసం అప్లై కూడా చేసుకున్నాడు. దానికి నా కూతురు అటెండ్ అవుతుంది, కౌంటర్ పడేశాం. అది ఇంకా ఒక కంక్లూజన్కు రాలేదు. This is purely a family dispute. నా కూతురికి నా అల్లుడికి మధ్యన ఉన్నటువంటి ఫ్యామిలీ డిస్ప్యూట్. దీన్ని చాలా కీలకమైన సమయంలో, ఎన్నికల సమయంలో 13వ తారీఖున పోలింగ్ జరుగుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని, ఇవాళ 5వ తారీఖు అనుకుంటున్నాను, 5వ తారీఖే కదా, 5వ తారీఖున నా అల్లుడు ఒక వీడియో రిలీజ్ చేశాడు. నేను ఒక పెద్ద దుర్మార్గుడని, దుష్టునని, నాకు ఓటు వేయొద్దని. సరే, అతను చేశాడు. That is a different matter. దాని గురించి నేను పెద్ద మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే నలుడేమి రాజకీయ నాయకుడు కాదు, is a doctor. నా కూతురేమి రాజకీయ నాయకురాలు కాదు, she also a doctor. తర్వాత నేను ఎందుకు మాట్లాడాలని అనుకుంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారు పొన్నూరులో ఇదే సంభాషణ మాట్లాడారు. అంతకు ముందు కూడా నా అల్లుడు పలు సందర్భాల్లో గుండబోలు గౌతమ్ నా కూతురు కబురు చేశాడు, నేను పవన్ కళ్యాణ్ గారిని కలుస్తాను, చంద్రబాబు గారిని కలుస్తాను అని బెదిరించి డైవర్స్ కావాలనేది ఆయన కోరుకున్నాడు. డైవర్స్ ఇవ్వడానికి కూడా నా కూతురికి ఏం అభ్యంతరం లేదు. కానీ నా కూతురికి ఒక కూతురు, ఒక మనవడు ఉన్నాడు. వారి భవిష్యత్తు ఏమిటో తేలాలి కదా. దానికోసం మేము డైవర్స్ గురించి కోర్టులో ఫైట్ చేస్తున్నాం. ఆయన ఫైట్ చేస్తున్నాడు, మేము ఫైట్ చేస్తున్నాం. This the dispute. దీన్ని ఎవరికి చెప్పాలని అనుకోను కూడా అనుకోను. ఒక కూతురు కుటుంబం బాగోకపోతే దాన్ని బహిర్గతం చేయాలి అని అనుకోరు ఎవరు తల్లిదండ్రులు. అయితే 4 సంవత్సరాల క్రితం నా కూతుర్ని అర్ధంతరంగా వదిలేస్తే నా కూతుర్ని సంరక్షించుకుంటున్న వ్యక్తిని నేను. నా కూతుర్నే కాదు, నా గుండబోలు గౌతమ్ కూతుర్ని కొడుకుని కూడా సంరక్షించుకుంటున్నా. నేను నా కూతుర్ని చదివించుతున్నప్పుడు ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత, మ్యారేజ్ అయిపోయిన తర్వాత చదువు వదిలేస్తే ఇవాళ నేను యాంటీ ఏజింగ్ కోర్సుని దుబాయ్లో నా కూతురు చేత చదివించుకుంటున్నా. ఈ మధ్యనే ప్రాక్టికల్స్ కూడా వెళ్ళింది. అలాగే యూకే కూడా వెళ్ళి చదివించాలని అనుకుంటున్నా. ఎందుకంటే భర్తతో డిస్ప్యూట్ వచ్చిన తర్వాత, లేదు డైవర్స్ అయితే తన కాళ్ళ మీద తాను నిలబడాలి. తండ్రి ఎంతకాలం ఉంటాడు, ఉండలేడు కదా. తన కాళ్ళ మీద తాను నిలబడాలి అనేటువంటి ఉద్దేశంతో నా మనోజ్ఞని కూతుర్ని చదివిస్తున్నాను. తను స్టాండ్ మీద 70,000కు ఉద్యోగం చేస్తుంది వాళ్ళ. నా కూతురుని చెప్పదు అక్కడ వెళ్ళి, ఆఫ్టర్ ఆల్ 70,000కి ట్రైనింగ్, యాంటీ ఏజింగ్ మీద, హెయిర్ ప్లాంటేషన్ మీద ట్రైనింగ్ అవుతుంది. 70,000కు చేస్తుంది ఉద్యోగం. నా కూతురుగా, మంత్రి కూతురుగా, ఎక్కడ కూడా నేను మంత్రి కూతురు నేను చెప్పదు. ఇలా సంరక్షించుకుంటున్నటువంటి తరుణంలో నా అల్లుడి వల్ల నాకు ఓటు వేయొద్దని, నేను దుర్మార్గుడిని, ఎక్కడ దుర్మార్గుడిని నేను చెప్పండి? ఏదైనా దుర్మార్గుడైతే నా అల్లుడై ఉండాలి, నా కూతుర్ని వదిలేసిన అల్లుడై ఉండాలి, తన కూతుర్ని కూడా వదిలేసిన అల్లుడై ఉండాలి, తన కొడుకును.